నమస్తే. అక్రమ మత మార్పిడులను అరికట్టడంలో మన దేశంలో ముందుగా వినిపించే పేర్లు రెండు గుర్తొస్తాయి, ఇద్దరు గుర్తొస్తారు. ఒకరు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ అయితే ఇంకొకరు అస్సోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ. ఇప్పుడు తాజాగా ఉత్తరప్రదేశ్లో జమాలుద్దీన్ అలియాస్ changur baba అనే వ్యక్తిని యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పట్టుకున్నారు పోలీసులు. ఆశ్చర్యకరంగా అతని దగ్గర వంద కోట్ల రూపాయల నిధులు విదేశాల నుంచి వచ్చినట్టుగా ఏటీఎస్ టీం కనుగొన్నారు. ఇతను చాలా మందిని గత ఐదారు సంవత్సరాల్లో అక్రమంగా మత మార్పిడి చేస్తున్నట్టుగా, హిందువులను ఇస్లాం మతంలోకి మారుస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఇతను నేపథ్యము ఇదంతా చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది. ఇతని నెట్వర్క్ ఇదంతా చూసిన తర్వాత పోలీసులే ఆశ్చర్యపోయారు. అసలు ఎవరు ఈ జమాలుద్దీన్, ఎవరు changur baba నెట్వర్క్ ఏంటి, ఎలా పనిచేసింది, ఇతను ఎలా పోలీసులు ట్రాక్ చేశారు, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ మరొకసారి తన స్టైల్ ఆఫ్ వర్కింగ్ ఎలా ఉంటుందో ఇతనికి కూడా చూపించారు. ఈ ఉదంతం గురించి కాస్త బ్రీఫ్గా మాట్లాడదాము. నాతో ఈ డిస్కషన్లో జాయిన్ అవుతున్నారు విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
రాజు గారు నమస్కారం.
మన ఉత్తరప్రదేశ్ గురించి, యోగి ఆదిత్యనాథ్ గారి గురించి మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం వేరు వేరు చర్చల్లో. మరొకసారి మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం, ఈ జమాలుద్దీన్ ఎవరు అసలు? పీర్ బాబా అంటున్నారు, జమాలుద్దీన్ అంటున్నారు, changur baba అంటున్నారు. ఉంగరాలు అమ్ముకునే వాడి దగ్గర వంద కోట్ల నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు పంపించారు?
సో రాజుగారు, మనము గత వారం రోజుల క్రిందట మనము ఒక హకీం అనే అతని గురించి మాట్లాడుకున్నాము.
అవును,
ఇప్పుడు ఈరోజు ఆల్మోస్ట్ అంటే ఒక మంచి వాడు అని బయట ఇమేజ్ ఒకటి క్రియేట్ చేసుకొని ఈ స్లీపర్ సెల్ గా వీళ్ళు చేస్తున్న జిహాదులు ఎలా ఉన్నాయి అంటే ఇది ఇంకోటి లేటెస్ట్ న్యూస్ అండి ఇది. అయితే ఇక్కడ చూడాల్సిన అంశం ఏంటంటే అసలు ఎవరు ఈ పీర్ బాబా? పీర్ బాబా అంటే ఎవరు? అతనికి ఎన్ని పేర్లు ఉన్నాయి? ఒకటి జమాలుద్దీన్ అంటున్నారు, changur baba అంటున్నారు, హజ్రత్ బాబా అంటున్నారు, జమాలుద్దీన్ పీర్ బాబా అంటున్నారు. అసలు ఈ వ్యక్తి మనకి బలరాంపూర్ డిస్ట్రిక్ట్ అని ఉందండి ఉత్తరప్రదేశ్ లో. అక్కడి నుంచే వాజ్పేయి గారు ఫస్ట్ టైం వారు లోక్సభ కంటెస్ట్ చేసిన ప్లేస్ అది. అయితే ఇతని యాక్చువల్ పేరు వచ్చేసరికి ఘనశ్యామ్ రొహేరా. అయితే ఇతను వారి శ్రీమతి గారు నీతు, ఇంకా వారి అమ్మాయి సమాలే, వీళ్ళు దుబాయ్కి నవంబర్ రెండు వేల పదిహేనులో వెళ్ళారు. అక్కడ ఇస్లాంలో కన్వర్ట్ అయిపోయారు వాళ్ళు. అక్కడ వాళ్ళకి ఆ సర్టిఫికేషన్ కూడా అంటే as per Islamic affairs and charitable activities department ప్రకారం వాళ్ళు సర్టిఫైడ్ కన్వర్ట్ అయిపోయినట్టు. అయినప్పటికీ వాళ్ళు వాళ్ళ పాస్పోర్ట్లు కానివ్వండి, ఆధార్ కానివ్వండి, వాళ్ళ ప్రాపర్టీ రికార్డ్స్ అన్నిట్లో హిందూ పేర్లే ఉన్నాయి. వాళ్ళకి ముందు పేర్లు ఏవైతే ఉన్నాయో అవే ఉన్నాయన్నమాట. ఎక్కడ ఎటువంటి మార్పు ఏం జరగలేదు.
అయితే ఈ వ్యక్తి యాక్చువల్లీ ఇస్లాంలో కన్వర్ట్ అయ్యే దానికంటే ముందు ఒక రింగులు అమ్ముకునేవాడు. మనకి పూసలు ఇలా అమ్ముకునేవాడు ఉంటారు కదా, మనము మనకి ఇప్పుడు ఆ మోనాలీసా అని చూసే ఒక అమ్మాయి ఇప్పుడు సెలబ్రిటీ అయిపోయింది.
అవును
ఆ అమ్మాయి మామూలు పూసలు రింగులు అమ్ముకునేవాడు.
అవును
అలా ఇతను మామూలు రింగులు అమ్ముకునే వ్యక్తి. ఇతను ఇతను పెద్ద ఆస్తిపాస్తులు ఏం లేవు, కానీ ఒక్కసారి ఆయనకి ఏంటంటే విపరీతమైన అన్ని చోట్ల ఆస్తులు వచ్చేసాయి. అసలు ఎక్కడెక్కడ పెద్ద పెద్ద షోరూమ్లు, బంగ్లాలు, లగ్జరీ కార్లు, ఇంకోటి బలరాంపూర్ లో కాకుండా ఇంకా వేరే స్టేట్లలో ఒక పదహారు కోట్ల విలువ చేసే లోనావాలీలో ప్రాపర్టీలు, ఇవన్నీ అతనికి ఎక్కడి నుంచి వచ్చాయంటే ఒక పెద్ద ఆర్గనైజ్డ్ సిండికేట్ నుంచి ఇతనికి ఫారిన్ ఫండింగ్ వస్తుంది బాగా. అయితే ఇతను ఎలా బిల్డప్ ఇచ్చేసాడంటే, మనకు ఒక పీర్ చెప్తాడు కదా, ఇక్కడ మనకి పీర్ల పండగ లేకపోతే ఒక పీర్ అంటారు, అంటే సూఫీ సైంట్స్ అంటారు. సో ఒక బాబాలాగుండి ఇతనికి దగ్గర ఏదో శక్తి ఉన్నట్టు చూపించేసి జనాలకి ఏదో ఒక పుస్తకం కూడా రాశాడు ఈయన. అంటే షిజ్రాయి తైబా అని ఒక పుస్తకం రాశాడు.
అవును అవును
దాంట్లో మొత్తం ఏంటంటే అసలు ఐడియాలజీ ఏంటి, దాన్ని యూజ్ చేసుకుని అందరికి బ్రెయిన్ వాష్ చేయడం, అంటే ముస్లిం యువకులకి ఎలా కన్వర్ట్ చేయాలి, ఏం చేయాలి అనేది ఇతను చేశాడు అనమాట. అంటే ఇతను వాడిన ఒక నాలుగైదు పద్ధతులు ఉన్నాయండి. ఒకటేంటంటే ఫస్ట్ ఒక టీనేజ్ లో ఉండే వాళ్ళకి చంచలత్వం చాలా ఎక్కువ ఉంటుంది అమ్మాయిలకి, అంటే ఎవరికైనా ఆ వయసులో వీక్నెస్ ని వీళ్ళు ఎక్కువ యూజ్ చేసుకున్నాడు ఇతను. అంటే ఒక కేసు ఏం ఏమైందంటే, అతన్ని చేసిన ఒక అబ్బాయిని, ఒక ముస్లిం అబ్బాయిని ఒక హిందూ పేరు ఇచ్చేసాడు. అతని పేరు అమిత్ అని పెట్టేసి, ఒక అమ్మాయి లక్నోలో ఒక అమ్మాయి పేరు గుంజా గుప్తా, ఆమెని ఇంకా పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇవి చేయడము. అలాగే ఇతని దగ్గర అమ్మాయిని మత మార్పిడి చేసేసి ఆ అమ్మాయి పేరు అలీనా అన్సారీ అని మార్చేసిన తర్వాత మళ్ళీ ఆ ఆ రిలేషన్ లో ఉండేటప్పుడు ఆ అమ్మాయిని కన్వర్ట్ చేయడము, ఇంకా ఎమోషనల్లీ ఇంకా సైకలాజికల్లీ కూడా బాగా ప్రెషర్ పెట్టడం ఇటువంటివి చేశారు. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క కమ్యూనిటీ అంటే ఒక్కొక్క క్యాస్ట్ బట్టి, అంటే బ్రాహ్మణ మహిళ, క్షత్రియ మహిళ, లేకపోతే సిక్ మహిళ అయితే ఎవరైతే కన్వర్ట్ చేస్తారో ఆ వ్యక్తికి పదిహేను నుంచి పదహారు లక్షలు వాళ్ళకి రివార్డు.
కాదు, ఈ రివార్డు ఈ రివార్డు ఆ మతం మారుతున్నటువంటి మహిళలకి ఇస్తున్నట్టా లేకపోతే మధ్యలో ఉన్నటువంటి ఇంకెవరైనా మీడియేటర్స్కి ఇస్తున్నట్టు? నేను కూడా చూశాను యాక్చువల్గా. బ్రాహ్మణులు, సిక్కు, క్షత్రియ మహిళలకైతే పదిహేను నుంచి పదహారు లక్షలు, ఓబీసీలు మతం మారితే పది నుంచి పన్నెండు లక్షలు, మిగిలిన వారికి మిగతా వారికి ఎనిమిది నుంచి పది లక్షలు ఇచ్చేవాడని తెలుస్తుంది అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ మీడియా రిపోర్ట్స్లో. ఈ నగదు ఆ మా మతం ఎవరైతే మారుతున్నారో ఆ మహిళలకు ఇస్తున్నట్ట, లేకపోతే మధ్యలో ఉన్నటువంటి ఇంకెవరికైనా ఇస్తున్నట్ట?
అంటే ఒక ఒక సిండికేట్ గా రన్ అవుతుందండి. ఎవరైతే ఒప్పుకుంటారో సరే మేము ఇలా తీసుకొస్తాము, ఎప్పుడైతే కన్వర్ట్ చేస్తాడో వాడికి ఓకే అడ్వాన్స్ కొంచెం ఇవ్వడము, మళ్ళీ కన్వర్ట్ అయిపోయిన తర్వాత అవన్నీ అయిన తర్వాత మళ్ళీ ఇవ్వడము. సో అది ఇతను ఏంటంటే ఒక ఫైనాన్షియల్ రివార్డ్స్, ఎస్పెషల్లీ మనకి ఓసీలు లేకపోతే ఓబీసీలు ఇలా ఎవరినైతే కన్వర్ట్ చేసేస్తున్నారో సో దాన్ని యూజ్ చేసుకోవడం ఒక మెథడ్ ఇది. అది కాకుండా ఇంకోటి ఏంటంటే వాళ్ళ మీద ఎవరైతే రెసిస్టెన్స్ చూపిస్తారో, మేము కన్వర్ట్ కాము ఇలా చెప్తారో వాళ్ళ మీద ఇంకా లీగల్ కేసులు బనాయించడము, భయపెట్టడము, లేకపోతే మొత్తం గ్యాంగులు వచ్చి పడడము వాళ్ళ మీద, లేకపోతే వాళ్ళు డబ్బు లేని వాళ్ళు అయితే వాళ్ళకి ఇంకా ఏంటంటే మానసికంగా లేకపోతే మీకు మంచి ఉద్యోగాలు ఇప్పిస్తాను, ఇంకా డబ్బులు ఇస్తాను, ఇటువంటివన్నీ చెప్పి వీళ్ళని మార్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నిటికీ మనం చూసుకుంటే యాక్చువల్లీ మనకి వస్తున్న ఇవన్నీ మనకి పబ్లిక్ మీడియాలోనే ఉంది కాబట్టి చెప్తున్నాను ఇది. సో ఈ ఫారిన్ ఫండింగ్, మనీ లాండరింగ్ కూడా ఉందా అనే అంశాలు చాలా వస్తున్నాయండి ఇక్కడ. ఎందుకంటే చాలా మంది దగ్గర దగ్గర వంద కోట్లు ఒక నలభై బ్యాంక్ అకౌంట్ల నుంచి, అంటే అది బేనామీ పేర్లు ఉన్నాయి. ఇంకా అసలు ఈ వెహికల్స్ ఎలా తీసుకున్నారు, ఇంత మంచి ఖరీదైన ఆస్తులు ఎక్కడ వచ్చాయి వీళ్ళకి, ఇటువంటివన్నీ ఇంకా నడుస్తున్నాయి. ఇతను దగ్గర దగ్గర ఒక నలభై సార్లు, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ మిడిల్ ఈస్ట్ యుఏఈ వెళ్ళినట్టు సమాచారం ఉందండి. సో దాంతో పాటు అతనితో పాటు వారి శ్రీమతి దగ్గర దగ్గర పంతొమ్మిది సార్లు ట్రిప్ వేశారట. అంటే వీళ్ళు మొత్తం ఫ్యామిలీ అంతా వీళ్ళు కన్వర్ట్ అయిపోయి మిగతా వాళ్ళని అంటే డబ్బు గురించి ఎలా కన్వర్ట్ చేస్తున్నారో చూడాలి. ఇదే కాకుండా ఇంకా ఏం చేస్తున్నారు, ఏదో నామ మాత్రానికి ఏదో ట్రస్ట్ పేరు చెప్పడము, ఏదో బిజినెస్ పేరు చెప్పడము, మనీ లాండరింగ్ చేయడము. ఇంకా ఇతనికి ఒక పూణేలో ఒక అతను ఒక అసోసియేట్ కూడా పట్టుబడ్డాడు అంటున్నారు. అతని పేరు మహమ్మద్ అహ్మద్ ఖాన్ అంటున్నారు. అసలు ఎలా అంటే ఇతనే మొత్తం యాక్చువల్లీ కేంద్ర బిందువు అయినట్టు ఉన్నాడు. సో అతన్ని పట్టి మిగతా ఇన్ఫర్మేషన్ ఇంకా బయటికి లాగుతున్నారు. కాబట్టి మనం చూడాల్సింది ఏంటంటే ఇంకా ఇతని దగ్గర దొరికిన డైరీలో ఎలా ఉందంటే దగ్గర దగ్గర ఒక వంద మందిని పొటెన్షియల్ టార్గెట్లు ఎవరు, వాళ్ళని మనం ఏ అప్రోచ్ లో వాళ్ళని కన్వర్ట్ చేయాలి, అసలు వీళ్ళ గ్యాంగ్లో మెంబర్లు ఎవరు, ఈ జమాలుద్దీన్ కొడుకు మెహబూబ్ ఒకడు, నవీన్ రొహేరా, పింకీ హరిజన్, హజీరా, వీళ్ళందరూ ఒక ఒక గ్రూపుగా, ఇంకొక వ్యక్తి జర్నలిస్ట్ అని చెప్పుకునే పేరుతో అమెన్ రిజ్వీ అని వీళ్ళు ఒక పెద్ద నెట్వర్క్ గా తయారయ్యారు. అవి మొత్తం ఇది ఏంటంటే కేసు మీద మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ ఫైల్ అయ్యాయండి. సో దీన్ని యాక్చువల్ చెప్పాలంటే ఉత్తరప్రదేశ్ ఏటీఎస్ అంటారు, యాంటీ టెర్రరిజం స్క్వాడ్, వాళ్ళు పట్టుకున్నారండి. ఫస్ట్ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. జమాలుద్దీన్ ని అతని భార్య అయిన నీతు అలియాస్ నజరీన్ పట్టుకున్నారు. సో గోమ్తీ నగర్ గోమ్తీ నగర్ అనే ఏరియా లక్నోలో అప్స్కేల్ ఏరియా అండి. అంటే మనకి భాగ్యనగరంలో చూసుకుంటే జూబ్లీ హిల్స్ ఇలా పెద్ద పెద్ద ఉంటాయి కదా, అటువంటి ఏరియాలో వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. అంటే బాగా ఒక కొన్ని నెలలు బట్టి ఇన్వెస్టిగేషన్ చేసి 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 మొత్తం అన్ని డీటెయిల్స్ పట్టుకుని వీళ్ళు అరెస్ట్ చేశారండి. సో అదేంటంటే అసలు ప్రాబ్లం ఎప్పుడు జరిగిందంటే బలరాంపూర్ జిల్లాలో అక్కడ మధ్పూర్ అనే విలేజ్ ఒకటి ఉందండి, ఒక గ్రామము.
అయితే
దాంట్లో అరవింద్ కుమార్ అనే వ్యక్తి ఒక ఏదో జరుగుతోంది అని ఒక కేసు పెట్టారు. ఏదో తప్పు జరుగుతోంది ఇక్కడ అని ఒక కేసు పెట్టడంతో ఆ డీటెయిల్స్ లోకి వెళ్ళి అసలు మొత్తం కొన్ని నెలల పాటు వాళ్ళు దర్యాప్తు చేసిన తర్వాత మొత్తం సాక్ష్యాలతో సహా అప్పుడు వెళ్ళారండి. అంటే దీనికంటే ముందు కూడా యాక్చువల్లీ ఏప్రిల్ ఎనిమిదో తారీఖున ఇతని జమాలుద్దీన్ అలియాస్ పియర్ బాబా, అతని కొడుకు మహబూబ్, ఇంకోళ్ళ వాళ్ళ అసోసియేట్ నవీన్ రోహెరాన్, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేశారు. అది ఏంటి, ఎయిత్ ఆఫ్ ఏప్రిల్ అరెస్ట్ చేసిన తర్వాత నాన్ బెయిలబుల్ వారెంట్ కింద అరెస్ట్ చేశారు. చేసి తర్వాత మిగతా అసలు దీని నుంచి మొత్తం ఇన్ఫర్మేషన్ లాగడం ప్రయత్నం చేశారు. సో అది మనకి ఇక్కడ చూడాల్సింది ఏంటంటే అసలు ఈ ఏటీఎస్ ఆపరేషన్ లో ఏమేమి అంశాలు దొరికాయి, అసలు హోటల్ ఐడి కార్డులు ఏంటి, అసలు ఎలా చేస్తున్నారు, ఇంకా ఇంకా దర్యాప్తు చేస్తున్న కొద్దీ ఇంకా బోల్డ్ అని ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు ఒక నలభై మందిని మనకి కన్వర్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటి మైనర్ పిల్లల్ని కూడా కన్వర్ట్ చేయడం జరిగిందన్న ఇన్ఫర్మేషన్ వస్తుంది. అందు గురించి ఈ విధంగా కుట్ర పన్ని చేశారు. సరే, యోగి గారి గవర్నమెంట్ లో ఇదొక లవ్ జిహాద్ ని, అంటే చాలా మంది ఏమనుకునేవారంటే ఈయనేదో మతాల్ని రెచ్చగొట్టి హిందువుల ఓట్ల గురించి లవ్ జిహాద్ లవ్ జిహాద్ అంటున్నారు, వాస్తవంగా అట్లా ఏం లేదు, లేని భయాల్ని కల్పిస్తున్నారని ఇది మొత్తం సాక్ష్యాలతో ఇది బయట పెడుతున్నారు ఇప్పుడు.
అయితే ప్రసాద్ గారు, ఇప్పటి వరకు వచ్చినటువంటి సమాచారం చూస్తే ఇతని నెట్వర్క్, ఈ జమాలుద్దీన్ నెట్వర్క్ కేవలం ఉత్తరప్రదేశ్కే పరిమితం కాలేదు, దేశంలోని మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఉందని చెప్తున్నారు. ఇంతవరకు ఎంతమందిని ఇతను మత మార్పిడి చేసి ఉండవచ్చు అక్రమంగా? తర్వాత మరి కేవలం కన్వర్షన్కే పరిమితం అవుతున్నారా? బియాండ్ that line ఇంకా వాళ్ళని మతం మార్చేసి ఎక్కడికెక్కడికో తరలించేసి ఇలాంటిది బియాండ్ that point ఇంకేమైనా జరుగుతుందా? కన్వర్షన్తో మాత్రమే ఇతను పరిమితం అవుతున్నాడా?
ఇది చెప్పడం కష్టం రాజుగారు, ఎందుకంటే ఇది హబ్ అయితే ఉత్తరప్రదేశ్, అది కూడా బలరాం డిస్ట్రిక్ట్ గానే ఉంది. ఇంకా ఈ ఆపరేషన్స్ ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయ్యాయి అనేది మనకు తెలియట్లేదు. కానీ ఏంటంటే అక్కడుండే జిల్లాల్లో రాయబరేలీ, వారణాసి, మథుర, కాన్పూరు, దాంతో పాటు ఇంకా నేపాల్, మహారాష్ట్రలో కూడా స్ప్రెడ్ అయింది అంటున్నారు. సో ఇంకా మిగతా ఎక్కడెక్కడ ఉన్నాయి వాళ్ళు ఇంకా దర్యాప్తు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు అది ఇమీడియట్ గా చెప్పడం కష్టం అది. కానీ దీనికి ఇంటర్నేషనల్ లింక్స్ డెఫినెట్లీ ఉన్నాయి, యుఏఈతో ఉన్నాయి అని చెప్ ఆ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి ఇది.
కరెక్ట్, మీరు అన్నట్టుగా ఇంకా ఎలాంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారో బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నాలుగైదు సంవత్సరాల్లోనే ఇంత పెద్ద నెట్వర్క్ ఇతను సృష్టించగలిగాడంటే డెఫినెట్గా ఇలాంటి జమాలుద్దీన్లు భారత్లో చాలామంది ఉండే అవకాశం కూడా ఉంది. అక్కడ యూపీలోనే కాదు, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉండే అవకాశం ఉంది. వాళ్ళందరినీ కూడా పట్టుకోవాలి. దీనికి యాక్టివ్గా అన్నిటినీ మనం ఎన్ఐఏకే వదిలేయడానికి లేదు, అన్నీ మానిటర్ చేయలేరు కాబట్టి స్టేట్ పరిధిలో ఉంటుందనుకుంటే ఏటీఎస్, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ మరింత యాక్టివ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది బహుశా.
అంటే రాజుగారు ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ ఏటీఎస్, ఎన్ఐఏ లేకపోతే ఇవే కాకుండా ఇక్కడ ప్రజల బాధ్యత కూడా చాలా ఉందండి. ఇక్కడ సామాన్య ప్రజల బాధ్యత ఇక్కడ కూడా మనం చూసుకుంటే ఒక అరవింద్ కుమార్ అనే వ్యక్తి వారు ఏదో సస్పీషియస్ యాక్టివిటీ జరుగుతోంది అని చెప్పడంతో మనకి ఇది బయటికి వచ్చింది. కానీ ఇక్కడ అతి ముఖ్యమైన అంశం ఏంటంటే రాజుగారు, సరే వారు చెప్పారు, సో మనకి యాక్చువల్లీ yogi adityanath వారి గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్, లా అండ్ ఆర్డరు, లేకపోతే టఫ్ లాస్ ఉన్నాయి, రోమియో యాంటీ రోమియో స్క్వాడ్స్ ఇవన్నీ ఇంత చేసినా సరే ఇటువంటి జరుగుతున్నాయంటే ఆశ్చర్యపోవాలి మనం. ఎందుకంటే ఇది ఆశ్చర్యము మనకి భయాన్ని కూడా కలిగిస్తుంది. ఎందుకంటే వారి అంత సురక్షితంగా ఉంది యూపీ అనుకున్న ప్రాంతంలో అలా జరుగుతోందంటే మనకు తెలియకుండా మిగతా రాష్ట్రాల్లో ఇంకెలా జరుగుతోంది.
కరెక్ట్,
ఎవరైతే ప్రభుత్వాలు ఎవరైతే మాకు మైనారిటీ ఓట్లు పోతాయి, మేము వాళ్ళని అరెస్ట్ చేస్తే ప్రాబ్లం అవుతుందని ఆలోచించే ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో అటువంటి చోట ఇంకెంత జరుగుతోంది మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు.
ఎస్
అయితే ఇంకోటి మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనకి ప్రతి ఒక్కళ్ళకి బాధ్యత కూడా ఉంది మనకి. అంటే ప్రతి తల్లిదండ్రులకు కూడా అసలు వాళ్ళ పిల్లలు గురించి, ఎస్పెషల్లీ ఆడపిల్లలు ఉన్నప్పుడు వారు ఎలా ఉన్నారు, వాళ్ళు మానసిక ఒత్తిడిలకు ఏమైనా లోన్ అవుతున్నారా, లేకపోతే ఏదో మనం వాళ్ళకి డబ్బులు ఇచ్చేసాము, వాళ్ళ కాలేజీలకే ఎక్కడికో వెళ్తున్నారు, మొబైల్ ఇచ్చేసాము, ఇంకా మన పని ఏం లేదు అనుకోవడం కాకుండా మనకి కూర్చుని వాళ్ళతో కొంచెం సమయం మనం కూర్చోవడము, లేకపోతే వాళ్ళతో కలిసి భోజనం చేసి ఎలా జరుగుతోంది ఏంటి ఏంటి అని తెలుసుకోవడము. కొంతమంది ఆడపిల్లలకి ఏమవుతుందంటే నేను ఏదైనా చెప్పానంటే నాదే తప్పు అని రివర్స్ ఇంట్లో దబాయిస్తారా, నన్ను ఎక్కడ చదువుకోవడం ఆపేస్తారా, ఇటువంటి భయాలు కూడా ఉంటాయి. అందు గురించి ప్రతి తల్లిదండ్రులకి ఇంట్లో పెద్దలు, అలాగే వాళ్ళకి కుల పెద్దలు, ఎందుకంటే యూపీలో మనకి ఇలాంటి కులాల ఇటువంటి సంస్థలు కూడా చాలా బలంగా ఉన్నాయి కాబట్టి కుల పెద్దలు ఇటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే మన సంస్కృతి, ఎందుకంటే వీళ్ళు ఆపరేట్ చేస్తున్న విధానాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మన మన దేవుళ్ళని కించపరచడం ఏముంది రాయి అంటున్నారు. సో అసలు ఏంటి మనం ఆలోచించే విధానాలు ఏంటి, ఇవన్నీ మనం చెప్పి మన సంస్కృతి గురించి వాళ్ళకి చెప్పి వాళ్ళకి మనోధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది. అలాగే శారీరకంగా కూడా మనకి వాళ్ళు కూడా బలంగా ఎటువంటి వచ్చినా సరే వాళ్ళంతట వాళ్ళు తట్టుకునేటట్టు ఆ శిక్షణ కూడా ఇవ్వాల్సిన అవసరం చాలా ఉంది రాజుగారు.
ఓకే ప్రసాద్ గారు, thank you thank you very much for joining us. U P C M Yogi Adityanath గారి చొరవ, అలాగే అతను చూపించినటువంటి ధైర్య సాహసాలు, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం విషయంలో, అలాగే ఇలాంటి అక్రమ మత మార్పిడుల్ని అరికట్టడంలో ముందు వరుసలో నిలిచేటువంటి వ్యక్తి యోగి. మరి ఇదే ఇలాంటి గవర్నెన్స్ మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఇలాంటి విధానం ఉంటే బాగుంటుందన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి మీరు కూడా మా సబ్స్క్రైబర్స్ అక్రమ మత మార్పిడుల్ని అరికట్టాలంటే ఏం చేయాలి? మిగిలిన రాష్ట్రాల్లో కానీ దేశవ్యాప్తంగా కానీ ఇంకేమైనా కొత్త చట్టాలు తీసుకురావాల్సి ఉంటుందా? ఉన్న చట్టాలు కఠినంగా అమలు చేస్తే సరిపోతుందా? మీరేమనుకుంటున్నారో తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాల్ని మాకు తెలియజేయవచ్చు. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.